హాయ్ అండి. అందరూ బాగున్నారా? అందరూ అడుగుతున్నారు కామెంట్‌లోని, ఎప్పుడు మీరే పని చేస్తారా? మీ ఆయన ఏం పని చేస్తారు? మీ ఆయన ఎప్పుడు చూపించరు పెద్దగాని అనేసి అడుగుతున్నారండి. అందుకని ఈరోజు వీడియోలో మా ఆయన ఏమేం పని చేస్తారనేది చూపిస్తాను. ఇంకా ఏమేం చేస్తారనేది కూడా అంత వివరంగా చెప్తానండి. వీడియో లాస్ట్ వరకు చూడండి. నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. పొద్దుటే 4:30కు లేస్తారు. లేసాక ఇంట్లోనే గ్రైండర్ ఉంటుంది కాబట్టి చట్నీ వేయించేసి చట్నీ వేసేస్తారండి ఫస్ట్. తర్వాత అయితే ఒక స్టవ్ మీద టీ పెట్టేస్తారు. నేను లేచి వచ్చేసరికి అయితే టీ రెడీ అయిపోతుంది. ఇంకా చట్నీ కూడా 2 వాయిలు నలిగిపోతుందండి. అలాగే అవి చేసుకుంటూనే ఆయన ఫ్రెష్ అయిపోతారు. ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఇంట్లో సామాన్లు ఇవన్నీ పిండి ఇవన్నీ కూడా నేను ఇంట్లోనే కలిపెట్టుకుంటాను కదా నైటు, ఇవన్నీ తీసి బయట పెట్టేస్తారండి షాప్లోకి పట్టుకెళ్ళడానికి. తర్వాత షాప్లోకి వెళ్ళే టైంకి అయితే నేనైతే వచ్చేస్తాను. వచ్చేసి నేను కూడా ఫ్రెష్ అయిపోయి ఇద్దరము కలిసి ఇలాగ షాప్ తెరిచేసి బయట అంతా లోపలంతా కూడా క్లీన్ చేసుకున్న తర్వాత నేనైతే ఫస్ట్ అయితే ఇడ్లీ వేసేస్తానండి. తర్వాత పూరి కర్రీ చేసుకుంటాను. ఈ లోపు మా ఆయన అయితే ఇదిగోండి గ్రైండర్లో నుంచి చట్నీ అయితే తీసేస్తున్నారు. చట్నీ తీసుకొచ్చేసి తర్వాత దీంట్లో వడల పిండి కూడా నానబెట్టేసుకుంటాను కదా గారెలు వేయడానికి, అది కూడా కడిగేసి దీంట్లో వేస్తారండి. చట్నీ తీసేసి గ్రైండర్ కడిగేసిన తర్వాత గారెల పిండి కూడా రుబ్బేసుకోవడానికి దీంట్లో వేసుకుంటారు. వేసేసిన తర్వాత ఈ చట్నీ కూడా షాప్లోకి తెచ్చేస్తారండి. షాప్లోకి తెచ్చేసిన తర్వాత దోశల పిండి ఉంటుంది కదా, దోశల పిండిలో కొంచెం శనగపిండి ఏ లూజ్ అయితే కావాలో అంత లూజ్ వరకు కూడా ముందుగా దోశల పిండి కలిపేసుకుని తర్వాత బొండల పిండిలో కూడా కొద్దిగా ఒక చిటికెడంత సోడా వేసి దాన్ని కూడా బాగా మసాజ్ చేస్తూ గట్టిగా కలుపుతారండి. అది కూడా కలిపేసుకున్న తర్వాత ఇగో ఈ విధంగా పూరి పిండి అయితే కలిపేసుకుంటారు. నేను పూరి కర్రీ చేసేలోపు ఇవన్నీ కూడా ఈయనైతే రెడీ చేసుకుంటారండి. ఇంకో పక్కనే నేను గిరాకు చూసుకుంటా పూరి కర్రీ అయితే వేసుకుంటానండి. తర్వాత ఎవరైనా ఒకవేళ ఇడ్లీకి వస్తే కనుక చట్నీలు కట్టుకుని ఇడ్లీలు కూడా అమ్ముతూ ఉంటాను. పూరి కర్రీ అయిపోయిన తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకుంటామండి. కడాయి పెట్టిన తర్వాత పూరీలు వేసుకుంటాము. ఇంకా బొండాలు అవన్నీ కూడా తర్వాత వేసుకుంటామండి. ఈ లోపల ఇడ్లీ అయితే అమ్ముకుంటూ ఉంటాము. ఈ పూరి పిండి తక్కువేమి ఉండదండి. ఈ పూరి పిండి మొత్తం 8 కిలోల నుంచి 9 కిలోలు 10 కిలోలు కూడా కలుపుతూ ఉంటాం ఒక్కొక్కసారి గిరాకుని బట్టి. అదంతా కూడా ఇలాగ ఒకసారి ఇలాగ ట్రైలో పెద్ద ట్రైలో వేసుకుని కలిపేసుకుంటారండి. చేతితోటి కలిపేస్తారు. మాస్టర్ ఉంటే కనుక పూరి పిండి మాస్టర్ కలుపుతాడు. మా ఆయన అయితే కర్రీ వేసుకుంటారండి. నేనైతే ఇంకా అప్పుడు రూమ్లోనే ఉండి చట్నీలు తీసుకుంటూ వడల పిండిలు అవి వేసుకుంటానండి. ఇంట్లో చేసుకుంటాను నేను పని అయితేనే. ఇల్లంతా చక్కబెట్టుకుని తర్వాత షాప్లోకి వస్తాను. కానీ మాస్టర్ రాలేదు కాబట్టి నేను కూడా పొద్దుటే మా ఆయనతో పాటే షాప్లోకి అయితే వచ్చేసాను. ఇద్దరం అయితే ఇలాగా చెరొక పని అయితే చేసుకుంటాము. గిరాకు వచ్చే టైంకి అయితే ఇవన్నీ కూడా రెడీ చేసి పెట్టేసుకుంటామండి.
తర్వాత దోశల గిరాకు వస్తే దోశలు వేస్తున్నారండి మా ఆయన. పిండ్లన్నీ కలిపి పెట్టేసుకున్న తర్వాత నేను పొయ్యి మీద కడాయి పెట్టుకుని ఆయిల్ వేడైన తర్వాత బోండాలు, పూరీలు అవన్నీ వేసుకుంటూ ఉంటాను. తర్వాత మా ఆయన అయితే చట్నీలు అయితే కట్టి పెట్టేసుకుంటారండి ఫుల్గాని. గిరాకీ సరిపడగా ఎన్ని చట్నీలు కావాలో అన్ని చట్నీలు ఇంకా కర్రీలు కూడా కట్టేసుకుని రెడీగా ఉంచేసుకుంటారు. మధ్య మధ్యలో దోశలు గిరాకు వచ్చినప్పుడు దోశలు వేసుకుంటారండి. గిరాకు వచ్చినప్పుడు గిరాకీ పార్సల్ కట్టేసేదంతా కూడా మా ఆయనే కట్టిస్తారండి. నేను గిరాక్ కాడికి అయితే ఎక్కువగా వెళ్ళను. ఎక్కువ శాతం నేను పూరీలు అవన్నీ చేసుకుంటూ ఉంటానండి. లోపల పనే చేసుకుంటాను ఎక్కువగాని. ఇక్కడ గిరాక్ సంగతి అయితే మొత్తం కూడా మా ఆయనే చేసుకుంటారు. గిరాక్ కాడ చాలా ఓపికగా ఉండాలండి. ఎందుకంటే కొంతమంది పెద్దవాళ్ళు వస్తారు, పిల్లలు వస్తారు. ఒక్కొక్కరు అయితే చెప్పడానికి కూడా రాదండి, అంత చిన్న పిల్లలు కూడా వస్తారు. వాళ్ళతోటి అన్నీ సముదాయించి వాళ్ళకి ఏం కావాలనేవి పార్సల్ కట్టించాలి కదా, అదంతా కూడా మా ఆయనే చూసుకుంటారండి. ఇంకా కొంతమంది తినే వాళ్ళు ఉంటారు కదా, తినే వాళ్ళు కూడా పార్సల్ కట్టిస్తారు. వాళ్ళకి చట్నీలు కావాలంటే చట్నీలు వేస్తారు. ఆ విధంగా అయితే అన్నీ కూడా మా ఆయన చూసుకుంటాడండి గిరాక్ కాడ. ఈ విధంగా చట్నీలు అనేవి మనం కట్టి పెట్టేసుకున్నామంటే పని అనేది సులువుగా అయిపోతుంది. ఎక్కువ పార్సల్ వచ్చినప్పుడు కూడా ఇవన్నీ కూడా బోండాలు, ఇడ్లీలు అవన్నీ కూడా నేను వేసి పెట్టేసి రెడీగా ఉంచుతాను కాబట్టి చట్నీలు కూడా రెడీగా ఉంటే పార్సల్ కట్టేసి ఇచ్చేస్తారండి. తొందర తొందరగా అయిపోతూ ఉంటుంది అలాగా. ఇంకా ఛాయలు గిరాకు వచ్చినా సరే ఇంకా అదంతా కూడా మా ఆయనే చూసుకుంటారండి. డబ్బులు తీసుకోవడం కూడా ఇంకా ఆయనే చూసుకుంటారు. అది పార్సల్ కట్టించేసి ఎంత అయింది ఏంటి బిల్ అనేది లెక్క చెప్పేసి డబ్బులు తీసుకుంటారండి. కొంతమంది అయితే పేమెంట్లు పేటిఎంలు అవి చేస్తారు కదా, అవి కూడా అయినాయా లేదో అవన్నీ కూడా చెక్ చేసుకుంటూ ఉంటారు. ఇదంతా లాస్ట్లో తీసానండి వీడియో. లాస్ట్లో కొద్దిగా మైసూర్ బొండాల పిండి ఉంటే కొద్దిగా వేసాను. ఇంకా దోశలు గిరాకు వచ్చిందండి. ఒక ఆమె అయితే ఇడ్లీ అడిగింది, ఆమెకు పెట్టించేసి దోశ అయితే వేస్తానికి వెళ్తారు. పొద్దుటే చాయ్ అయితే మా ఆయన పెడతారండి. తర్వాత అది అయిపోయిన తర్వాత రెండోసారి అయితే నేను పెడతాను మైసూర్ బొండాల పిండి. అది అయిపోతే మళ్ళీ వేసానండి. చూడండి ఇవైతే లాస్ట్లో ఇంకా అన్నీ అయిపోయినాయండి. దోశలు అయిపోయినాయి, ఇడ్లీలు అయిపోయినాయి, బొండాలు, పూరి అన్నీ అయిపోయినాయి. ఇంకా లాస్ట్లో కొద్దిగా మైసూర్ బొండాల పిండి ఉంది కదా అనేసి ఇదైతే వేసేసుకున్నాను. దాన్ని కూడా గిరాకు వస్తూ ఉన్నారండి. లాస్ట్లో 11 అయిపోయింది టైము, అయినా కానీ ఒక్కొక్కరు ఒక్కొక్కరు అయితే వస్తూ ఉన్నారు. చట్నీ కూడా చాలా తక్కువగా ఉందండి. ఇంకా ఇవి కూడా అయిపోతే షాప్ అయితే బంద్ చేస్తాము. నా పని అయితే అన్నీ లోపల వేసి ఇవ్వడమేనండి. తయారు చేయడం అయితే నా పని. అన్నీ అంతా గిరాకు అమ్మడం, డబ్బులు కట్టు చూసుకోవడం, ఇంకా ఎవరికి ఎంత ఇచ్చాము అనేది లెక్కలు రాసుకోవడం అంతే అన్నీ కూడా ఆయనే చూసుకుంటారు. ఇంకా షాప్లోకి ఏమేమి ఉన్నాయి, ఏమేమి లేవు, ఏమేమి తేవాలి అనేది కూడా అన్నీ కూడా ఆయనే చూసుకుంటారండి.
మరి గిరాకీ ఎక్కువ ఉండి పార్సల్ ఎక్కువ ఉంటే కనుక నేను పూరీలు ఆఫ్ చేసేసి ఇంకా ఇటు పక్కకు తిరిగి నేను కూడా పార్సల్ కట్టిస్తానండి. ఆయన పార్సల్ కడుతూ ఉంటే నేను చట్నీలు కట్టించేస్తాను. ఆ విధంగా ఇద్దరం చేసుకుంటే పని అనేది సులువుగా అయిపోతుందండి. అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో సాయంత్రానికి సరిపడా సమోసాల పిండి అయితే కలిపేస్తున్నారు. దానికి మైదా పిండి వేసుకుని దాంట్లో కొంచెం పూరీ పిండి కూడా వేస్తారు. తర్వాత దాంట్లో కొంచెం అంత ఆయిల్ వేసుకోవాలండి. తర్వాత దాంట్లోకి రుచికి సరిపడా సాల్ట్, కొంచెం అంత వాము కూడా వేసుకుని దీన్ని కూడా కలిపెట్టేసుకోవాలండి. సమోసాల పిండి కలపడం కూడా చాలా కష్టం అండి. దీన్ని టైట్గా కలపాలి. లూజ్గా కలిపామంటే కనుక తర్వాత మనకి చేసుకునే టైంకి ఇంకా లూజ్ అయిపోతుంది. అందుకని కలిపేటప్పుడే గట్టిగా కలుపుకోవాలండి పిండి అనేది. అది పొరలు పొరలుగా ఇడిపోతున్నట్టుగానే ఉండాలి, ముద్దలాగా రాకూడదండి చపాతీ పిండిలాగా. ఈ విధంగా పిండి అయితే కలిపేసుకుని రెడీ పెట్టేసుకుంటున్నారండి. ఇంకా అంతా అయిపోయాక లాస్ట్లో అయితే పిండి కలుపుకుంటాము. పిండి కలిపేసిన తర్వాత షాప్ అయితే బంద్ చేస్తామండి. ఇంకా సామాన్లు అన్నీ కూడా బయట ఉంటాయి కదండి, వాటర్ బాటిల్స్, దోశల పెనం అవన్నీ కూడా లోపల పెట్టేసుకుంటాము. లోపల పెట్టేసిన తర్వాత షాప్ బంద్ చేసేస్తామండి. చూడండి, పిండి అయితే ఈ విధంగా కలుపుకోవాలి. పిండి గట్టిగానే ఉండాలండి, పొరలు పొరలుగా ఉండాలి. తర్వాత పూరి కర్రీ కొంచెం మిగిలిపోయిందండి లాస్ట్లోని, దాంట్లో కొంచెం వాటర్ వేసేసి రోడ్డు అవతల అయితే పడేసి వచ్చారు. తర్వాత దోశల పెనం ఇవన్నీ కూడా లోపల సర్దేసుకుంటున్నాము. దోశల పెనము, వాటర్ బాటిల్స్, ఇంకా నీళ్ళ డబ్బాలు అవన్నీ కూడా బయట ఉంటాయి కదా, అవన్నీ కూడా లోపల పెట్టేసుకుని షాప్ అయితే బంద్ చేస్తామండి. బోండాలు కూడా లాస్ట్ వాయి వేసినవి ఇంకా కొద్దిగా ఉన్నాయి, ఒక 3-4 ప్లేట్లకి అయితే ఉన్నాయండి. ఇవన్నీ లోపల పెట్టేసుకునే లోపు ఎవరైనా వస్తారేమో అనేసి చూస్తూ ఉన్నాము. నీళ్ళు కూడా మాకు అంతకుముందు అయితే పక్కనే వచ్చేయండి, దూరం నుంచి తెచ్చుకునే అవసరం ఉండేది కాదు. కానీ ఇప్పుడైతే ఇప్పుడు ఎండాకాలం కదా, మా దగ్గర బోరు ఎండిపోయిందండి, వాటర్ రావట్లేదు, దూరం నుంచి తెచ్చుకోవాల్సి వస్తుంది. ఇవైతే సాయంత్రం షాప్ బంద్ చేసే టైంలో అయితే తీసుకొస్తారండి, బండి మీద తీసుకొస్తారు. ఇంకా పొద్దుట తీసుకురావడానికి అయితే టైం ఉండదండి. పొద్దుట షాప్ తెరిచిన కాడ నుంచి షాప్ బంద్ చేసే వరకు కూడా ఏదో ఒక పని ఉంటానే ఉంటది. అందుకని సాయంత్రం పూట ఇవన్నీ కూడా తెచ్చుకుని రెడీ పెట్టేసుకుంటాము. ఇవన్నీ కూడా ఈ విధంగా లోపల సర్దేసుకుంటామండి.
ఇదిగోండి లాస్ట్లో ఈ బొండలు అయితే మిగిలిపోయినాయి. ఇంకెవరూ రావట్లేదు కదా, అన్నీ లోపల పెట్టేసాం కదా అనేసి ఇవైతే ఎవరికైనా కట్టించేద్దారని చూస్తున్నారు. చట్నీ కూడా అయిపోయిందండి. ఒకటి అయ్యిందంతే పార్సల్. అదంతా కూడా ఒక దాంట్లో వేసేసి ఈ బొండలు అయితే పార్సల్ చేశారండి. ఎవరైనా వస్తే ఇచ్చేద్దామని. లాస్ట్లో మా పక్కన ఉంటాడండి ఈ అన్న, వాళ్ళ ఇంట్లో పిల్లలు అయ్యి ఉన్నారనేసి కట్టించేసాడండి. ఎవరికైనా వాళ్ళకి కావాల్సినవి తినమని, మిగిలినవి ఎవరికైనా ఇచ్చేయమనేసి అయితే మొత్తం అంతా కూడా ఆయనకే కట్టించేశారు. ఒక 3 ప్లేట్లు ఉంటేని. ఎప్పుడన్నా మాకు సాయం చేస్తూ ఉంటాడండి. బోరేసి రమ్మంటే బోర్ వేసి వస్తాడు. వాటర్ బాటిల్ అవి కూడా తెచ్చిచ్చేవాడు. చూడండి అంతా అయిపోయిన తర్వాత ఇవన్నీ కూడా సామాన్లు అన్నీ కూడా బయట సర్దేసుకున్నాము. వెనకాల పెట్టుకుంటామండి సామాన్లు తోముకోవడానికి. తర్వాత ఎవరైనా ఖాతాలు ఉంటాయి కదండి, ఎవరికెవరికి ఎంత ఇచ్చామనేది ఇవన్నీ కూడా రాస్తారు. ఇలాగా రాసుకోవాలండి, లేకపోతే మర్చిపోతాం కదా. గిరాకులో తీసుకెళ్తా ఉంటారు కదా, ఎవరు ఎంత తీసుకున్నారు ఏంటనేది ఆ టైంలో అయితే రాయడానికి ఉండదండి. వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత ఇలాగ అంతా అయిపోయిన తర్వాత ఎవరికి ఎంత ఇచ్చాము ఏంటనేది లెక్కలు చూసి రాసుకుంటామండి. ఖాతాలు ఉంటాయి కదా, అవన్నీ కూడా రాయేసుకుని ఇలాగ సెటర్ అయితే వేసేసుకుని తాళం వేసేస్తామండి. తర్వాత మళ్ళీ సాయంత్రం 4 గంటలకి షాప్ తీస్తాము. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి కొంచెం లేట్గానే తీస్తున్నామండి షాప్ అయితేని. తర్వాత రూమ్లోకి వచ్చిన తర్వాత ఫ్రెష్ అయిపోయి స్నానం చేసేసి షాప్కి అయితే వెళ్తారు. వెళ్ళి ఇలాగ పుట్నాలు ఇవన్నీ కూడా తెచ్చుకుంటామండి. మళ్ళీ కావలసినవన్నీ కూడా సామాన్లు అన్నీ కూడా తెచ్చుకోవాలి కదా. చూడండి ఇప్పుడే వచ్చారు, మీకు చూపిద్దామని చిన్న వీడియో అయితే తీసానండి. మిర్చీలు, దొడ్మిర్చి, సన్నమిర్చి, ఉల్లిపాయలు, ఆలుగడ్డలు ఇవన్నీ అయితే ఇంటికి తెచ్చిచ్చేస్తాడండి ఒక ఆయన ఫోన్ చేస్తేని. ఇవి మాత్రం మేమే తెచ్చుకుంటాము. పుట్నాలు, పల్లీలు ఇవన్నీ కూడా మేమే తెచ్చుకుంటామండి. వేరే షాప్లో తెచ్చుకుంటాం ఇవన్నీని.
అధికమైన పెరగటం వల్ల అవి మన మోకాళ్ళ కాళ్ళ
ఇవన్నీ కూడా షాప్లోకి వెళ్ళి తెచ్చిన తర్వాత ఇవన్నీ కూడా ఒక అర్మార్ ఉంటుందండి, దాంట్లో సర్దేసుకుంటాను.
అవి మనకి వల్ల మన మోకాలు అనేది వాపు అనేది ఏర్పడుతుంది.
ఆయిల్ ప్యాకెట్లు అయితే షాప్లో కట్టుకెళ్ళిపోతాం కాబట్టి ఇవన్నీ కూడా ఆయిల్ ప్యాకెట్లు అన్నీ కూడా బ్యాగ్లో ఉంచేసుకుని మిగిలినవన్నీ కూడా రూమ్లో సర్దేసుకుంటానండి. ఇడ్లీ రవ్వ, పుట్నాలు, పల్లీలు, ఇంకా గుండుపప్పు ఇవన్నీ కూడా మేము ఏ రోజుకి ఆ రోజే తెచ్చుకుంటామండి. బస్తాల లెక్కన వేయించుకోము. మైదా పిండి, పూరి పిండి అలాంటివి అయితే బస్తాల లెక్కన వేయించుకుంటామండి. ఆయిల్ కూడా ప్యాకెట్లే వాడతాము, డబ్బా వాడము. డబ్బాలో కొంచెం కల్తీ వస్తుందండి. ఒక్కొక్క డబ్బా మనకి క్వాలిటీ అనేది బాగోదు. అందుకని మేము ఇలాగా ప్యాకెట్లే వాడతాము. మీరు ఏ ఆయిల్ ప్యాకెట్లో వాడతారని అడిగారండి, ఏ బ్రాండ్ వాడతారని అడిగారు.